amavasya రోజున చంద్రదశ. అమావాస్య నాడు రాత్రి చంద్రుడు కనిపించడు. చంద్రమానం ప్రకారం కృష్ణపక్షం రోజుల్లో 15వ తిథి. సూర్యగ్రహణాలు అమావాస్య రోజుల్లో సంభవిస్తాయి. అయితే జనవరి 11 అతిపెద్ద అమావాస్య. ఈ రోజు కొడుకులున్నవారు ఇలా చేస్తే తరతరాలు కూర్చుని తిన్నా తరగని సంపద కలుగుతుందని పండితులు చెబుతున్నారు. జనవరి 11 100 ఏళ్ల తర్వాత వచ్చిన రోజు గురువారం అమావాస్య రోజు కొడుకులున్నవారు ఈ ఒక్కటి చేయండి చాలు. వద్దన్న అదృష్టం, పుత్రధన ప్రాప్తి లభిస్తుంది. మరి ఆ ఫలితాలు ఏంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయాలకు వెళ్తే, సాధారణంగా ప్రతి అమావాస్యకు దిష్టి దోషాలు పోవడానికి, చెడుగాలుల ప్రభావాలు పోవడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి, ఆ శని భగవానుడి అనుగ్రహం పొందడానికి అనేక పరిహారాలు చేస్తుంటారు. అయితే అమావాస్య రోజున మీరు ఏ పరిహారం చేసినా చేయకపోయినా ఈ పరిహారం మాత్రం తప్పక పాటించాల్సి ఉంటుంది. ఈ పరిహారం ఎంతో శక్తివంతమైనది. అంతేకాదు ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎంతో మేలు జరుగుతుంది. ఆర్థికంగా పడుతున్న ఎన్నో కష్టాల్ని తొలగిస్తుంది. మీకు పట్టిన దిష్టిని, నరదోషాన్ని తొలగిస్తుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా కుటుంబం ఆనందంగా ఉండేలా చేస్తుంది. జనవరి 11 అమావాస్య రోజున ఈ పరిహారం తప్పక చేయండి. ఈ అమావాస్య వ్రతానికి ఎంతో విశిష్టత ఉంది. ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం చాలామంది ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వివాహం అయిపోయి చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. వారికి పండంటి బిడ్డలు పుడతారు. సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం అమావాస్య నాడు అమావాస్య వ్రతాన్ని తప్పకుండా చేసుకోవాలి. ఇక సూర్యోదయానికి ముందే నిద్రలేచిన తర్వాత దగ్గరలో ఏదైనా నీటి ప్రవాహం ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేసి రావాలి. లేదు అంటే ఆ ప్రవహించే నీటిని తీసుకువచ్చి ఇంట్లో స్నానం చేయాలి. మా ఊరికి దగ్గరలో ఎటువంటి నీటి ప్రవాహాలు లేవు అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో ఉన్న బకెట్ నీళ్లలోనే కొంచెం పసుపు, అక్షతలు వేసుకొని గంగేచ యమునేచ అనేటటువంటి స్తోత్రాన్ని చదువుకుంటూ స్నానం చేయాలి. అప్పుడు అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యఫలం దక్కుతుంది. అలా స్నానాన్ని ఆచరించిన తర్వాత పూజకు ఏర్పాట్లు చేసుకోవాలి. లక్ష్మీదేవిని భక్తితో ఆరాధించాలి. భారతీయులకి కొడుకుల మీద ఎక్కువ అవినాభావ సంబంధం ఉంటుంది. కొడుకు అనేవాడు మనతోనే ఉంటాడని కొంత ఎక్కువ ప్రేమను పంచుతూ ఉంటారు. కొడుకును ఎంతో ప్రేమగా చూసుకుంటుంటారు. వృద్ధాప్యంలో ప్రేమను చూపిస్తూ వారిని ఆదరిస్తారని తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. అయితే ఇంతటి అపురూపమైన కొడుకుల్ని ఎటువంటి నరదృష్టి తగలకుండా చూసుకోవాలి. అంటే ఈ అమావాస్య రోజు రాత్రి 9:30 లోపు ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అమావాస్య రోజు రాత్రి 9:30కు ప్రతి తల్లి, అంటే కొడుకులున్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేయాలి. దీనివల్ల మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా పోతాయి.
వారి భవిష్యత్తు ఉత్సాహంగా ఉంటుంది. వారి మీద ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ అమావాస్యతో కొట్టుకుపోతుంది. భవిష్యత్తులో మంచి అభివృద్ధిలోకి వచ్చేటటువంటి మార్గాలు కూడా ఏర్పడతాయి. మరి ఈ అమావాస్య రోజు పాటించాల్సిన పరిహారం ఏంటంటే, రాత్రి భోజనం అయిపోయిన తర్వాత మీ కొడుకుల్ని సింహద్వారం దగ్గర ఉంచి ఎర్రటి నీళ్లతో కానీ లేదంటే గుమ్మడికాయతో కానీ దిష్టి తీయాల్సి ఉంటుంది. ఇలా ఒకటి తర్వాత ఒకటి దిష్టి తీయాలి. అంటే ముందుగా ఎర్రని నీళ్లతో దిష్టి తీయాలి, ఆ తర్వాత గుమ్మడికాయతో దిష్టి తీయాలి, ఆ తర్వాత ఎండుమిరపకాయలతో తీయాలి, ఆ తర్వాత నిమ్మకాయలతో దిష్టి తీయాలి. ఇలా 4 రకాలుగా దిష్టి తీయాల్సి ఉంటుంది. కాబట్టి రాత్రి భోజనం తర్వాత ఈ నియమాలను పాటించండి. కొడుకులు చెప్పిన మాట వినట్లేదు, చక్కగా చదువుకోవట్లేదు, లేదా ఏ మాటకు ఆ మాట ఎదురు చెబుతున్నారు అనుకునేవారు కూడా ఈ పరిహారాలను పాటించవచ్చు. వారి మీద ఉన్నటువంటి చెడు ప్రయోగాలు, చెడు దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబానికి కానీ మీ కొడుకులకు కానీ ఏమైనా దోషాలు ఉంటే ఈ పరిహారాలతోనే అవన్నీ తొలగిపోతాయి. అలాగే మనలో చాలామంది పిల్లల విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. పిల్లలకు ఏ చిన్న కష్టం కలగకుండా ఉండాలని తల్లిదండ్రులు భావిస్తారు. పిల్లలకు దిష్టి దోషాలు ఉంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వాటిని తొలగించవచ్చు. కొంతమంది పిల్లలు తరచూ జ్వరం రావడం వల్ల ఇబ్బందులు పడుతుంటారు. మరికొందరు పిల్లలు నిద్రలో ఉలిక్కి పడడం జరుగుతూ ఉంటుంది. ఎన్ని మందులు వేసినా పిల్లలు నీరసంగా ఉంటారు. పిల్లల్లో ఇలాంటి లక్షణాలను గమనిస్తే మాత్రం దిష్టి దోషాలు ఉంటాయని గుర్తుంచుకోవాలి. గ్రహ బాధల వల్ల కూడా పిల్లలు నిత్య జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఉప్పు, మిరపకాయలు, బెల్లం తీసుకుని పిల్లలకు పైనుంచి కింది వరకు దిష్టి తీయడం ద్వారా దిష్టి దోషాలను తొలగించే అవకాశం ఉంటుంది. 7 సార్లు దిష్టి తీసిన తర్వాత 3 రోడ్లు కలిసిన చోట పక్కన దిష్టి తీసిన వాటిని పడేయాలి. శనివారం రోజున దిష్టి తీస్తే ఆ బెల్లాన్ని నల్ల కుక్కకు తినిపించాలి. ఆది సోమవారాల్లో దిష్టి తీస్తే ఆవుకు బెల్లాన్ని పెట్టాల్సి ఉంటుంది. మంగళవారం రోజు తీస్తే కుక్కకు మిగతా రోజుల్లో 3 రోడ్లు ఉన్న స్థలంలో పెట్టవచ్చు. బెల్లం ఉపయోగించడం ఇష్టం లేని వారు లడ్డూను ఉపయోగించవచ్చు. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత పిల్లలకు స్నానం చేయిస్తే దిష్టి పోయి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల పిల్లల ముఖంలో కళ కూడా ఉంటుంది. దిష్టి దోషాలు పిల్లలకు ఉంటే ఈ విధంగా చేయడం వల్ల ఆ దోషాలను తొలగించుకునే ఛాన్స్ ఉంటుంది. అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల మీ పూర్వీకులు సంతోషిస్తారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ పవిత్రమైన రోజున మీ సామర్థ్యం మేరకు పేదలకు దానం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.